మా బంధువులు పిలిచినారు మమ్మల్ని, వాళ్ళు బాధపడతారని మేము పోయినాము అని అన్నాడు. మీరు పోయినప్పుడు ఊరికే పోతే బ్యాగులు తీసుకొని పోయింటారు. పండ్లు, యాపిల్ పండ్లు, అరటి పండ్లు, స్వీట్లు, ఆపిల్ పండ్లు, నేరేడికాయల, మామిడి పండ్లు మొత్తం తీసుకొని పోతే చుట్టాలు చూసి రండి రండి అంటారు. బ్యాగులు చూసి సంతోషం. బ్యాగులు తీసుకొని ఆడబెట్టి ఏమంటారు తెలుసా? యాలు ఇవన్నీ తెచ్చింది అని అంటారు. అంటారు, ఇచ్చేస్తారా మళ్ళా వాపసు? ఎత్తపోయి లోపల పెట్టుకుంటారు. మనకు కూడా ఏరు. బంధువులు ఇంటికి పోయేటప్పుడు మనం ఏదో ఒకటి తీసుకెళ్తాం. దేవుని ఇంటికి మనం వెళ్ళినప్పుడు దేవుడు కూడా మనల్ని ఎదురు చూస్తాడు. నా కుమార్తె, నా కుమారుడు నాకేమన్నా తెచ్చినాడా అని. ఏం తేవాల ప్రభా నీకు నేను అని అడిగితే, ఒక కేజీ మాంసం తేకూడదంట్రా, మేకపోతే మాంసం ఏడు దొరకదు, అటు నుండి తేకూడదా అంటాడా బాబు? ఏమంటాడు ప్రభు? ఆయన ఆశించింది ఆత్మలు. మీరు కొన్ని ఆత్మల్ని సంపాదించి యేసు ప్రభు దగ్గర తీసుకెళ్తే మీరు ఎట్లా ఆత్మల్ని సంపాదించారో దేవదూతలకు అందరికీ చెప్తాడు. మీరు ఎంత కష్టపడి, ఎంత ఉపవాసం ఉండి, ఎంత ప్రార్థన చేసి ఆత్మల్ని మీరు సంపాదించారో ఆ విషయం పరలోకంలో దేవదూతలకు చెప్తే దేవదూతలు అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. సాలే సాలే సాలే, మీరు నన్ను కూడా కొట్టేటట్టున్నారు. Very good. అంత సంతోషంగా చప్పట్లు కొడతారు. వాళ్ళు చప్పట్లు కొట్టరు, అంత సంతోషం. వాళ్ళు దేవుణ్ణి అట్లా స్తుతిస్తారు. ఆ భాష, ఆ వాతావరణము, వాళ్ళ క్యారెక్టరు నాకు తెలియవు, దేవదూతలు కాబట్టి అది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఆత్మల్ని సంపాదిస్తే అది ఎంతో ధన్యత. చూడండి, భాస్కర్ అన్న ప్రేయర్ గ్రూప్ ఒకటి స్టార్ట్ చేసినారు, పని చేస్తూ ఉన్నారు. రాజక్క ఒకటి స్టార్ట్ చేసింది, రన్ చేస్తూ ఉంది. రోజక్క ఒకటి స్టార్ట్ చేసింది, రన్ చేస్తూ ఉంది. కొన్ని ఆత్మల కొరకు వాళ్ళు ప్రయాసపడుతూ ఉన్నారు. మేము బైబిల్ స్కూల్ దగ్గర ఎప్పుడు కూడిక పెట్టినా తొలిసెక్క అన్ని రోజులు పరిచర్య చేస్తూ ఉంటుంది. చిన్న బిడ్డలాగా, వయసు అయిపోయినా కూడాను చిన్న బిడ్డలాగా పరిచర్య చేస్తూ ఉంటారు. దేవుని కొరకు కొన్ని ఆత్మల్ని సంపాదించాలి అనేటటువంటి తపన మనకు ఉండాలి. మీరు చూడండి, మీ బిడ్డలకు పెళ్లి చేసినారు. పెళ్లి చేసినప్పుడు వారికి పిల్లలు పుట్టలేదు అనుకోండి. పిల్లలు పుట్టకపోతే ఆ పెళ్లి చేసిన తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది. నా బిడ్డ ఒక మాట చెప్తా ఉంటారు, పల్లిలో ఉన్నాను కాబట్టి మా పల్లిలో ఏమనే వాళ్ళ అంటే, బిడ్డ కడుపులో ఒక కాయ కాస్తే చూసి నేను చచ్చిపోదామని ఉంటాను, చూసి నేను చచ్చిపోదామని, కాయలేందిరా కాసేది అని నాకు తెలీదు పిల్లప్పుడు. నా బిడ్డ కడుపులో ఒక కాయ కాస్తే చూసి చచ్చిపోదామని నేను అప్పుడు పిల్లప్పుడు అనుకునేది, ఓ కడుపుల్లో కాయలు కాస్తాయేమో అనని. కడుపులో కాయలు కాదు, పిల్లలు, సంతానం. ఆ రీతిగా మాట్లాడేవాళ్ళు. ఒకవేళ ఆ బిడ్డకు సంతానం కలగలేదంటే ఆ తల్లి ఎంతో బాధపడుతూ ఉంటుంది. నా బిడ్డకు బిడ్డ పుడితే మేము ఎంతో సంతోషం మాకు, ఇంకా చాలు మాకు అంతే, దేవుడు మాకు ఇస్తే చాలు అంతే అని మాట్లాడుతూ ఉంటారు. అవునా కాదా? అవునా కాదా? యేసు ప్రభు తన ప్రాణం పెట్టి నిన్ను రక్షించిన తరువాత నిన్ను చూసి అంటాడు, నా బిడ్డ ఒక ఆత్మ సంపాదిస్తే చాలు అని ప్రభు అనుకుంటూ ఉంటా అనుకుంటాడు అనుకుంటూ ఉండేది కాదు, అనుకుంటాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రతి వారి మనస్సులో నేను కూడా ఒక ఆత్మని సంపాదించాలి అనే మంచి మనసుతో మనము దేవుని కొరకు పని చేసేవారుగా మారిపోవాలి. దేవుని కొరకు పని చేయడం అంటే ఇల్లు వాకిలు వదిలిపెట్టేసి అని కాదు, కానీ మీ పక్కింట్లో చెప్పచ్చు, మీ పక్కింటోళ్ళు మీకు బాధలు చెప్తారు, అప్పుడు మీరు సులభంగా చెప్పచ్చు, అమ్మా నేను నమ్ముకున్న యేసు ప్రభుకి ప్రార్థన చేస్తాను, మీరు ఊ అంటే అని ఆమెకు ప్రార్థన చేయండి, దేవుని మాటలు చెప్పండి. ఒకసారి రెండుసార్లు పోయి చెప్పి, మా ఇంట్లో ప్రార్థన జరుగుతుంది మా రండి అని చెప్పండి, వస్తుంది. మా చర్చిలో ప్రార్థన జరుగుతుంది మా రండి, తప్పనిసరిగా వస్తుంది. సులభంగా దేవుని సేవ, దేవుని కొరకు ఆత్మల్ని సంపాదించే విధానంలో ఇది ఒకటి. ఆ విధంగా ప్రభువు కొరకు మనము ఆత్మని సంపాదించుకొని మనం చనిపోయిన తర్వాత మీరు సంపాదించిన ఆత్మలు మీతో పాటు వస్తాయి. ఆ విషయం పౌలు చెప్పాడు, దేవుని ఎదుట నా అతిశయ కిరీటం మీరే కదా అని అన్నాడు. దేవుని ఎదుట నా అతిశయ కిరీటం మీరే కదా అని. పరలోకంలో ఎంత ఘనత అంటే ఆత్మలు సంపాదించిన వారికి అంత ఘనత ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలు ప్రభు పని చేయటానికి మీరు పని పూనుకోవాలి. మీరు గొడ్రాలుగా ఉండకూడదు.
అంటే ఆత్మలు సంపాదించని వారుగా మీరు ఉండకూడదు, సంపాదించాలి. మీ మాటలు ప్రజలు వినటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నోరు తెరవాలే కానీ మీ మాటలు వినటానికి చాలామంది ఆసక్తి చూపెడతారు. మీరు మాట్లాడే మాటల్లో ఆ మృదుత్వం, ఆ ప్రేమ, ఆ సమాధానం, ఆ మంచితనం అవన్నీ చూసి ఆ యొక్క మళ్ళా ఒకసారి మన ఇంటికి వస్తే బాగుండు అనేటట్టుగా దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రతి బిడ్డ చదువుకునేవారు కానీ, ఉద్యోగస్తులు కానీ, కూలి పని చేసేవారు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ దేవుని పని మీద శ్రద్ధ కలిగి ఉండడము చాలా మంచిది. హల్లెలూయా.